హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి ములక్కాయ పాలు పోసిన కూర వండుతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో 3 ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకుని ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ములక్కాయలు త్వరగా ఉడకడం కోసం ఇందులో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ములక్కాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కారం వేస్తున్నానండి. కారం వేసాక ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ములక్కాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఇందులో పాలైతే యాడ్ చేసుకోవాలి. పూర్తిగా నీళ్ళైతే ఎగిరిపోవాలండి. ఇలాగా ఆయిల్ కొంచెం పైకి వస్తుందండి. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక పెద్ద గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ములక్కాయ పాలకూర అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.